అన్న, ఈ రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు పెట్టిన పథకాల ప్రకారంగా మీరు ఏమేమి విషయాల్లో లబ్ధి పొందారు?
మేము రైతు రైతు భరోసా, అమ్మ ఒడి, డ్వాక్రా రుణమాఫీ, ఇప్పుడు వచ్చేసి ఇది ఈ క్రాప్ బుకింగ్ది అన్నీ లబ్ధి పొందినాం సార్.
ఉమ్, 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 ఉమ్. ఈ మీ యొక్క రాప్తాడు నియోజకవర్గంలో మీ గ్రామంలో వాలంటీర్ పనితీరు, సచివాలయంలో గా- గ్రామ పంచాయతీల్లో కానీ వాళ్ళ పనితీరు ఎట్లా ఉంది మొత్తం?
వాళ్ళ పనితీరు అయితే బాగుంది సార్. ఎట్లంటే ఇప్పుడు మనం ఇంతకుముందు అయితే జన్మభూమి కమిటీల ద్వారా పోయేవాళ్ళమే. ఇప్పుడైతే మనం వాలంటీర్ తరఫున పోతాం, వాళ్ళే వచ్చి మన ఇళ్ళ కాడికి వచ్చి కలెక్ట్ చేసుకుంటారు కాబట్టి మనకైతే ఏ ఇబ్బంది లేకోకుండా మనం ఆఫీసులు చుట్టి, ఇప్పుడు ఇంతకుముందు అయితే మీ సేవ, జన్మభూమి కమిటీలు వాళ్ళందరినీ అడగాల్సిందే. ఇప్పుడు ఏం లేదు, లబ్ధి పొంది ఎవరికైనా అర్హత ఉంటే ఎవరికైనా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క పథకము అందుతుంది కాబట్టి ఈ ప్రభుత్వమే మేలు అనిపించింది.
రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం వచ్చిన తర్వాత, రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండింటికి ఏమేమి తేడాలు చూశారు మీరు?
నీవి ఇప్పుడు అంతకుముందు అయితే ఎవరెవరినో అడుగు అడగాల్సి వచ్చాండే, వాళ్ళ కమిషన్లు ఇవ్వాల్సిందే.
ఉమ్,
ఇప్పుడైతే ఏమి లేదు. ఇప్పుడు వచ్చేసి మొత్తం మనము అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి లబ్ధి పథకాలు ఏమో అన్నీ వస్తున్నాయి.
ఉమ్.
అర్హత ఉంది ఎవరు ఏ పార్టీ ఏమనేది లేకోకుండా అందరికీ వస్తున్నాయి ఇప్పుడైతే.
అయితే ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ కి మరి టీడీపీను janasena కూటమి అయ్యి వస్తున్నాయి. మరి దానివల్ల మరి ఏంటి, ఏమన్నా ఏ ఓట్లు చీలే అవకాశం ఉందా? లేకపోతే వచ్చే ఎలక్షన్స్ లో మరి బాగా ఎలా ఉంటది ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
వాళ్ళకైతే ఏం ఓట్లు ఏం పడవు.
ఉమ్,
ఎట్లంటే ఇప్పుడు janasena వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, వాళ్ళకే ఇబ్బ యుద్ధాలు పడతాయి కాబట్టి మనకే ఇంకా మేలు ఉంటుంది వైఎస్ఆర్ తరఫున.
ఉమ్, ఉమ్. అయితే ఇప్పుడు ysrcpకి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని సీట్లు రావచ్చు అని మీరు అనుకుంటున్నారు?
నూట ముప్పై దాకా అయితే వస్తాను, నూట ముప్పై.
ఓకే. ఇప్పుడు pawan kalyan ఆయన చెప్పిన మాటల్లో కానీ, లేకపోతే ఆయన సీఎం అవ్వాలనుకోవడం కానీ, ఇలా కూటమి మీద కానీ మీ అభిప్రాయం?
కూటమి అంటే ఏం లేదని ఇప్పుడు ఎంతమంది వచ్చినా కూడా ఇతనే సింగిల్ గా వస్తున్నాడు కదా.
ఉమ్,
అంతమంది వచ్చి నీకు సీట్లు ఆడుతున్నాయి. ఇప్పుడు సీట్లు అయితే వాళ్ళకే కొట్లాట్లు అవుతున్నాయి, నాకు కావాలి సీట్, నాకు కావాలి సీట్ అని.
ఉమ్, ఉమ్.
అట్లయితే ఇప్పుడైతే ఏమి ఉండదు.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
నీ వైఎస్ఆర్ వస్తే బాగుంటుంది.
Please subscribe dot news.